నమస్తే. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట్లు యూట్యూబ్ ఛానల్ కూడా స్వాగతం, సుస్వాగతం. మొట్టమొదటిసారి చూసినట్లయితే పక్కన ఉన్న గంట గుర్తు నొక్కండి. మన వీడియోలు నిరంతరం చూడండి. పక్కనే ఉన్న కింద వాకిల పెట్టి ఉంటుంది, దాంట్లో మీ అమూల్యమైన సలహాలు మనం తప్పకుండా ఇవ్వండి. నేను ప్రత్యక్షంగా రాక చాలా రోజులు అవుతుంది, వీడియోలు మీకు ప్రత్యక్షంగా అందించక. ఒకవేళ వచ్చినా కానీ ఏదైనా సమాచారం ఇవ్వడానికి వచ్చాను. మరి అనేక సమస్యల గురించి, అనేక హిందువుల బాధల గురించి, హిందుత్వం గురించి, సనాతన ధర్మం గురించి, భారతదేశం గురించి, ఇవన్నీ వీటిపైన మాట్లాడడానికి ఎంతో ఆసక్తి ఉన్నప్పటికీ సమయం సరిపోక నేను సరిగ్గా స్పందించడం లేదు. ఈరోజు నేను మీకు చెప్పినట్టుగానే అనేక సాధక బాధల గురించి, అనేక సమస్యల గురించి ప్రశ్నించాలి, దాని గురించి మాట్లాడాలని అనుకున్నాను. అయితే అవి సమయ సందర్భం బట్టి ఆ ప్రయత్నం కూడా చేద్దాము. అయితే ఇప్పుడు వచ్చేసి కళలు, వీధి నాటకాలు కనుమరుగవుతున్న వేళ వాటిని కాపాడుకోవడం హిందువులలో యువకుల తక్షణ కర్తవ్యం. మరి మన పూర్వీకులు, మన తాతలు, మన ముత్తాతలు, మన తండ్రులు, నేటికి మన అన్నలు మనకు ఎంతో అపూర్వమైన వీధి నాటకాల సంపద మనకు అందించారు. కానీ మనం ఏం చేస్తున్నాం? మనం ఏం చేస్తున్నామంటే అసలు ఆ వీధి నాటకాలను తుంగలో దొక్కేసి అడ్డమైన డీజేలంకబడి అడ్డదారిగా అడ్డంగా సర్వనాశనం అయిపోతున్నాం. అదే ఒక వీధి నాటకాన్ని చూసుకున్నట్టయితే మనలో ప్రతిభ, మనలో గాత్రము, మనలో వైవిధ్యము, మనలో ఉన్న కళా తృష్ణ అన్నీ తీరిపోతుంది. పది మందికి ఆనందాన్ని కూడా మనం పంచగలుగుతాము. మరి ఇప్పుడు వీధి నాటకాలు అంటే మన వ్యవసాయం చేసే రైతు సోదరులు అందరూ కూడా ఈ ఎండాకాలం మొత్తం కూడా మన ప్రతి ప్రతి ఒక్కరూ చెప్తూ ఉంటారు కొన్ని నీతి సూత్రాలు. అరే మన పూర్వీకులు ఇలా చేసేవాళ్ళు, పూర్వం వైభవాలు, వీధి నాటకాలు, భాగోతాలు, యక్షగానాలు ఇలా ఆడేవాళ్ళు, అవి కనుమరుగైపోతున్నాయని కొంతమంది ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు. నిజమే, వాళ్ళని నేను తప్పు పట్టడం లేదు. చాలామంది యువకులు కూడా ఏదైనా నాటకం వేస్తే ఇంకేదైనా ఉంటే సెల్ఫీలు దిగుతుంటారు, మరి ఫోటోలు దిగుతుంటారు, మరి వీడియో కూడా షేర్ చేస్తూ ఉంటారు. అది కూడా నేను తప్పు పట్టడం లేదు. కానీ ఆ వీధి నాటకాలు మరి అంపశయ్య పైన నాట్యమాడుతున్న వేళ మన హిందూ యువకులు ఎందుకని మరి అందులోకి తొంగి చూడడం లేదో నాకైతే అస్సలు ఏం అర్థం అవ్వట్లేదు. అందులో అంత ఏముంది? అందులో అంత భూతేముంది? అందులో అంత అంటరానితనం ఏముంది? అందులో అంత మనసులు పాడైపోయే తత్వం ఏముంది అంటే ఏమీ లేదు. మనకి ఇలాంటి ఓపికలు లేవు. తిన్నామా, పడుకున్నామా, ఎంతసేపు ఎంజాయ్ చేసామా, సెల్ ఫోన్ ముంగడ పెట్టుకున్నామా, మరి వాడిని వీడియోకి వీడియోకి లైక్ కొట్టామా, ఆ వీడియోలో మనం ఎందుకు లేము, మన వేషాన్ని మన కళను ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టాలి చేయాలనే ఆలోచన ఏమాత్రం లేదు. మరి కొంతమంది యువకులు కూడా ఆసక్తితోటి వీధి నాటకాల దగ్గరకు వచ్చి కిరీటాలు పెట్టుకొని ఇలా అలా చేస్తూ ఉంటారు. వారిని కూడా నేను ఏమాత్రం తప్పు పట్టడం లేదు. ఎందుకు కిరీటాలు పెట్టుకోవడమే కాదు, ఆ కిరీటం నీ పైన పెట్టుకొని చక్కగా గాత్రం వేసి చక్కగా మేకప్ వేసుకొని ఒక దేవుని పాత్రను తలుక్కుమంటే నీ కుటుంబ సభ్యులు ఎంత సంతోషిస్తారు, నీ గ్రామస్తులు ఎంత ఆనందిస్తారు. అదేవిధంగా కళాకారుల కొరత తీవ్రంగా ఉంది. సరే, ఈ విషయానికి వచ్చేద్దాం. ఇన్ని విషయాలు చెప్పడం నా ఆవేదన, ఆవేదన భరితంగా నేను అప్పుడప్పుడు స్పందిస్తూ ఉంటాను. చాలా రోజులైంది నేను స్పందించక, నేటి నుండి స్పందించే ప్రయత్నం చేస్తాను. మరి ఈరోజు నేను ఒక విషయం, ముఖ్య విషయాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. చాలా గ్రామాలలో వీధి నాటకాలు పూర్తిగా తుడుచుకుపెట్టుకోబడ్డాయి. అవి ఎందుకు తుడిచిపెట్టబడ్డాయి, ఏ విధంగా, ఏం ప్రాబ్లమ్స్ వల్ల తుడిచిపెట్టబడ్డాయి అనేది కూడా నేను తర్వాత తర్వాత వీడియోలో అందించే ప్రయత్నం చేస్తాను. అయితే ఇప్పుడు వచ్చేసి కొంతమంది యువకులు ఆసక్తిగా, కొంతమంది యువకులు ఆసక్తిగా, కొంతమంది ప్రజాప్రతినిధులు ఆసక్తిగా, కొంతమంది గ్రామ పెద్దలు ఆసక్తిగా పిల్లలకు యువకులకు ఆటలు నేర్పాలని కొంతమంది దైవ ఏమంటారు అనుభూతి కలిగిన వాళ్ళు, ఈ కళపైన ప్రేమ ఉన్న వాళ్ళు ముందుకు వస్తూ ఉన్న వేళ మరి కొన్ని గ్రామాలలో పంతుళ్ళ కొరత ఏర్పడింది. నేర్పడానికి కొంతమంది ధర్మదాతలు డబ్బు పూర్తిగా ఖర్చు పెట్టి ముందుకు వస్తున్నారు. మరి మొన్ననే చూసుకున్నట్టయితే ఎక్కువపల్లి గ్రామంలో మరి ఆ ఆటకు మొత్తం ఖర్చు కూడా మరి ఒక మేకప్ మ్యాన్కి అయ్యే ఖర్చు మొత్తం కూడా మరి బాలరెడ్డి గారు, కొత్తపల్లి బాలరెడ్డి గారు భరించడం జరిగింది. అలా కొంతమంది ధర్మదాతలు ముందుకు వస్తూ ఉన్నారు. మరి పంతుళ్ళ కొరత తీవ్రంగా ఉంది. మరి దయచేసి నేను తలకొండపల్లి, కేశంపేట, మరి పక్కన మిర్జీలు, ఆ తర్వాత వెల్దండ, తర్వాత కల్వకుర్తి, తర్వాత ఆమన్గల్లు, తర్వాత కడ్తాలు, ఇకపోతే ఇక ఈ గ్రామాలలో కా ఈ మండలాలే కాకుండా ఇంకా వాటి పక్క మండలాలు అయినా సరే పర్వాలేదు, పంతుళ్ళు అంటే సమాచారం తెలియదు. ఏ ఊర్లో చాలామంది పంతుళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళ సమాచారం మనకు తెలియదు. కావున దయచేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్న, ప్రస్తుతము ఊరుకొండపేట గ్రామంలో సత్య హరిశ్చంద్ర నాటకం నేర్చుకోవడానికి దాదాపు సుమారుగా ముప్పై మంది ముందుకు రావడం జరిగింది.
అది అందులో యువకులు ఉన్నారు, నడివీటి వస్తువులు ఉన్నారు, ఇంకా పెద్దవాళ్ళు ఉండొచ్చు. మొత్తము నేర్చుకోవడానికి ముందుకొచ్చారు. వాళ్ళు పంతుల కోసం చాలా విపరీతంగా శ్రమ పడుతూ ఉన్నారు, ఎక్కడ ఉన్నారని. అయితే మనకు తెలిసినంత వరకు మనకు సమాచారం ఇవ్వడం జరిగింది. మనకు తెలిసినంత వరకు సీతేచారి పంతులు తెలుసు, శ్రీనివాసాచారి పంతులు తెలుసు, మరి ఇక్కడ గట్టిలో పెరుగుకుంటే రమేష్ పంతులు తెలుసు, మరి ఇంతవరకే తెలుసు నాకు. మిగతా వివిధ గ్రామాల్లో ఉన్న పంతుల గురించి నాకు సమాచారం డాటా లేదు. దయచేసి మన ఊరు మన ముచ్చట్లు వీడియో చూస్తున్న మిత్రులు మీ మీ ఊర్లలో మీ మీ గ్రామాలలో పంతులు ఉంటే ఆ పంతులు ఫోన్ నెంబర్తో పాటు ఆ పంతులు ఫోన్ నెంబర్తో పాటు పేరుతో పాటు నా నెంబర్కు వాట్సాప్ పెట్టిన, నా యూట్యూబ్లో పైన ఉంటుంది నా నెంబరు, ఆ నెంబర్కు వాట్సాప్ పెట్టినా పర్వాలేదు, ఆ కింద యూట్యూబ్లో వ్యాఖ్యలు పెట్టినా పెట్టెలు పెట్టినా పర్వాలేదు. అంతగా వీలు కాకపోతే ఒకవేళ నాతో మాట్లాడాలనిపిస్తే కూడా మీరు స్వయంగా నాకే ఫోన్ చేసి ఆ పంతులు పేరు ఆ పంతులు నెంబర్ నాకు ఇచ్చినచో నేను ఇప్పుడు, ఎందుకంటే ఎండాకాలం దినము ఇప్పుడే ప్రారంభమైన వీధి నాటకాల జోరు కనుక మిగతా వాళ్ళకి అందించే ప్రయత్నం చేస్తాను. దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, మీ మీ గ్రామాల్లో ఉన్న ఆట నేర్పే పంతులు ఉంటే నాకు ఏమాత్రం ఆలోచించకుండా వాట్సాప్ ద్వారా అయినా సరే యూట్యూబ్లోనైనా సరే తక్షణమే పంతులకు పోకున్నా సరే ఈ వీడియో ఆ గ్రామంలో ఈ మండలాల్లో నేను చెప్పిన మండలాల్లో ఏ ఒక్కరికి చేరినా దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, నాకు పంతుల నెంబర్ పెట్టండి. చాలా గ్రామాల కొంతమంది యువకులు చైతన్యం చెంది మరి ముందుకు వస్తూ ఉన్నారు. ఆ కొద్ది మంది కోసమే నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత. ఈ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. ఊరుకొండపేట గ్రామంలో సత్య హరిశ్చంద్ర నాటకాన్ని నేర్పడానికి తక్షణమే మరి పంతుల అవసరం ఉంది. వారికి పంతులు ఆట నేర్పే పంతులకు తగిన వసతులు కల్పించడానికి వాళ్ళు ముందుకొచ్చారు. మీరు అక్కడ ఉన్నా పర్వాలేదు, ఇంటికి డైలీ పోయొచ్చినా పర్వాలేదు, మీకు తగ్గ పారితోషికాన్ని మాట్లాడుకొని వారికి నేర్పే ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఈ వీడియో వాళ్ళు ఇప్పటికే ఊరుకొండపేట కళాకారులు మిస్అండర్స్టాండ్ వల్ల నాకు వినికిడి లోపమా, మరి నాకు చెప్పిన వాళ్ళ భాష లోపమా, మరి ఒక పంతుల డాటా పంతుల వివరాలు చెప్పడం జరిగింది. నేను సరిగ్గా కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల ఆ ఊరుకొండపేట కళాకారులను ఇప్పుడే ఆకుతోటపల్లి గ్రామానికి పంపించడం జరిగింది. కాకపోతే అక్కడ ఆకుతోటపల్లి గ్రామంలో పంతులు లేరని సమాచారం అందింది. అయితే ఆకుతోటపల్లి కాకుండా వాస్తవానికి కల్వకుర్తి పక్కన ఊరుకొండపేట పక్కనే ఉన్న తోటపల్లికి పంపించవలసి ఉన్నది. నేను మరి దురదృష్టవస్తు కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల నేను వాళ్ళకి తప్పుడు సమాచారం ఇవ్వడం వల్ల వాళ్ళు ఇప్పుడు ఎండలో పడి మరి ఆకుతోటపల్లికి వెళ్ళి తిరుగు ప్రయాణం అయ్యారు. అందుకే తక్షణమే ఈ వీడియో నేను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. జై శ్రీరామ్. పది మందికి పంచండి, తప్పకుండా అందరికి షేర్ చేయండి. జై శ్రీరామ్, జై హింద్, జై సనాతన ధర్మం, జై జై కలమ్మ తల్లి.